శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. తెలుగు బ్రాహ్మణ పురోహిత మ్యాట్రిమోనీ ప్రొఫైల్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇక్కడ మనము పురోహితులకి సంబంధించి కొన్ని వివరాలు చదువుతామండి. అలాగే ఆ పురోహితుల్ని చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిల వివరాలు కూడా చదువుతాము. మీకు ఇందులో ఏ ప్రొఫైల్ నచ్చినప్పటికీ కూడా మీ దగ్గర ఉన్నటువంటి వారి యొక్క వివరాలు మాకు పూర్తిగా అందజేసి పురోహితులు చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలకి మన జ్యోతి మ్యాట్రిమోనీ ద్వారా పూర్తిగా ఉచిత సేవలు తీసుకోవచ్చు అండి. మన సనాతన ధర్మం కాపాడుకోవటం ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ సనాతన ధర్మం కాపాడుకోవడంలో ముందుగా మనము ఒక అడుగు ముందుకు వేయాల్సింది పురోహితులకి, అర్చకులకి, ఘనపాఠీలకి మనం వివాహం చేయటంతో. ఎవరు చేయాల్సిన పని వాళ్లే చేయాలి. వాళ్లే కనుక వారి వృత్తి ధర్మాన్ని వదిలేస్తే కనుక సృష్టి ధర్మమే దెబ్బతింటుంది. కాబట్టి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని జ్యోతి మ్యాట్రిమోనీ వాళ్ళు పురోహితులకి, అర్చకులకి, ఘనపాఠీలకి వివాహం చేద్దామని స్థిరమైనటువంటి నిశ్చయంతో ఉన్నారు. కాబట్టి అలా వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలందరికీ కూడా జోహార్లు అర్పిస్తూ అలాగే జేజేలు పలుకుతూ ముందుగా మనం అమ్మాయిలకు సంబంధించినటువంటి వివరాలు చూద్దాం. అమ్మాయి పేరు పద్మిని. 7/8/1991లో పుట్టిందండి. 9:15 నిమిషాలకి ఉదయం పూట పుట్టింది. పామూరులో పుట్టింది, కృష్ణా జిల్లాలో. 6000 నియోగులు, హరిత సగోత్రము, ఆరుద్ర నక్షత్రం రెండవ పాదము, 5'7" ఎత్తుంటుందండి అమ్మాయి. బీఎస్సీ చదివింది అమ్మాయి. ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు రాధిక. 8/8/1984లో పుట్టిందండి. 6:30 నిమిషాలకి సాయంకాలం పూట పుట్టింది. మంచిర్యాలలో పుట్టింది. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. భారద్వాజ సగోత్రము, పూర్వభద్ర నక్షత్రం రెండవ పాదము, 5'3" ఎత్తుంటుందండి అమ్మాయి. ఇంటర్ చదివింది. అమ్మాయి ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అమ్మాయి పేరు పద్మజ. 9/1/1970లో పుట్టిందండి. 7 గంటలకి ఉదయం పూట పుట్టింది. గుంటూరులో పుట్టింది. వైదికీ వెళ్ళాలండి. హరిత సగోత్రము, ఉత్తరాషాఢ నక్షత్రము, 5'3" ఎత్తుంటుందండి అమ్మాయి. ఎంకామ్ బిఎడ్ చేసింది. ప్రస్తుతం ఉద్యోగం ఏమీ చేయట్లేదు. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. పురోహితుల్ని వివాహం చేసుకోవటానికి సిద్ధంగా ఉన్నటువంటి అమ్మాయిలందరికీ కూడా మనం జోహార్లు అర్పిస్తూ అలాగే పురోహితులకు సంబంధించినటువంటి వివరాల్ని ఒక చిన్న విరామం తర్వాత చిటికలో చూద్దాం.
శతమానం భవతి శతాయు.
శ్రీమతి Jonnalagadda Jyothi నిర్వహణలో అంతర్జాతీయంగా పేరు పొందిన బ్రాహ్మణ వివాహ వేదిక jyothimatrimony.com.
అబ్బాయి పేరు ఫణికుమార్. 25/10/1987లో పుట్టాడండి. సూర్యాపేటలో పుట్టాడు. వీళ్ళు శ్రీ వైష్ణవులండి. కౌండిన్య సగోత్రము. 5'9" ఎత్తుంటాడండి. అబ్బాయి గ్రాడ్యుయేషన్ చేశాడు. అబ్బాయి పౌరోహిత్యం చేస్తున్నాడు. 25,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు చంద్రశేఖర్. 23/2/1972లో పుట్టాడండి. 7:30 ఉదయం పూట పుట్టాడు. విజయవాడలో పుట్టాడు. వైదికీ వెన్నాళ్ళండి. భారద్వాజ గోత్రము, మృగశిర నక్షత్రం రెండవ పాదము, 5'6" ఎత్తుంటాడండి. బిఏ చేశాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. ప్రైవేట్గా ఉద్యోగం చేస్తున్నాడు. మీరు 30,000 రూపాయల నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. అబ్బాయి పేరు సత్యరామలింగ శాస్త్రి. 29/3/1975లో పుట్టాడండి. వైదికీ వెన్నాళ్ళండి. కౌండిన్య సగోత్రము, 5'5" ఎత్తుంటాడు. అబ్బాయి ఇంటర్ చదివాడు. పౌరోహిత్యం చేస్తున్నాడు. 45,000 రూపాయలు నెలకి ఆదాయం. మీరు కాంటాక్ట్ చేయాల్సినటువంటి మా టెలిఫోన్ నెంబర్ 8125126333ని సంప్రదించగలరు. చూశారు కదా, అబ్బాయిలందరికీ కూడా చక్కటి ఆదాయం ఉంది. ఒక్కసారి తల్లిదండ్రులు కూడా, అంటే పౌరోహిత్యం చేస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా ఇలా వీరికి వారి అమ్మాయిని ఇవ్వటానికి ముందుకు రావట్లేదు. వాళ్ళు ఒక్కసారి నించుని ఆలోచించండి. వీరు వారి సమయాన్ని భార్యాబిడ్డలతో ఎక్కువ సమయాన్ని గడపగలుగుతారు. అలాగే నెలంతా కష్టపడి సంపాదించే సంపాదన వీరికి చేతిలో కనుక విద్య ఉంటే ఒక క్రతువు చేయించి సంపాదిస్తారు. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా ఒక్క క్షణం నిలబడి ఆలోచిస్తే కనుక వారికి ఈ విషయం అవగతమవుతుంది. అందుకని అందరూ కూడా పురోహితులకి, అర్చకులకి, ఘనాపాటీలకి వివాహం చేయాలని జ్యోతి మ్యాట్రిమోనీ వారు కృతనిశ్చయులై ఉన్నారు. కాబట్టి అందరూ దీనికి సహకరిస్తూ మన సనాతన ధర్మాన్ని నిలబెట్టుకోవడంలో అందరం కలిసి ముందుకు సాగుదాం. స్వస్తి. సర్వే జనా సుఖినో భవంతు.